వ్యవసాయ సమాచార దృశ్య మాలిక karshaka mitra ప్రేక్షకులకు స్వాగతం.
ఈ రెడ్ గోల్డ్ యాపిల్ బేర్ గురించి
ఒక్కొక్కటి నైంటీ గ్రామ్స్ కూడా ఉందండి. ఆర్గానిక్గా వెళ్దామని డిసైడ్ అయ్యి ఈ నెట్ వేయాల్సి వచ్చింది. రోజు రాత్రిపూట దాదాపు ఐదారు లక్షల దాకా.
చాలా హైట్ పెరిగింది.
ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. వచ్చిన ప్రతి చిగురు పోతూనే వస్తుంది, పది టన్నులు తగ్గకుండా.
నోరూరిస్తున్న నూతన రేగు రకం కాశ్మీరీ రెడ్ గోల్డ్. రేగు సాగులో ఆర్గానిక్ వ్యవసాయంతో ఆదర్శంగా నిలుస్తున్న మహిళా రైతు. పామాయిల్ తోటల నడుమ సుమారు రెండు ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ రేగు తోట చూడండి, పచ్చగా కళకళలాడుతోంది కదూ. గుత్తులు గుత్తులుగా కాసి యాపిల్ను తలపిస్తున్న ఈ కాయలు కూడా కంటికి విందు చేస్తున్నాయి. ఈ నూతన రేగు రకం పేరు Kashmiri red gold apple ber. Green apple ber కంటే తీపిదనం ఎక్కువ, రుచిలో మధురమైన అనుభూతిని అందిస్తుంది. నిల్వ గుణం కూడా ఎక్కువ. పండు భుజాలపై ఎర్రటి చారలు కలిగి ఉండటం వల్ల యాపిల్ను తలపిస్తోంది. గత ఏడాది ఈ నూతన రకం సాగుతో మంచి ఫలితాలు సాధించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతు గొర్తి క్రీస్తురాజు స్ఫూర్తితో ప్రయోగాత్మకంగా ఈ రేగు రకం సాగుకు శ్రీకారం చుట్టారు మహిళా రైతు బోయపాటి సౌజన్య. ఏలూరు జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామంలో ముప్పై ఎకరాల్లో పామాయిల్ సాగు చేస్తున్నారు. పామాయిల్ తోట మధ్య ఉన్న ఖాళీ స్థలాన్ని రేగు సాగుతో సద్వినియోగం చేసుకున్నారు.
బోయపాటి సౌజన్య గారు నమస్తే అండి.
నమస్తే అండి వీరాంజనేయులు గారు. నేను
ఈ యాపిల్ బేర్ తోటలు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా సాగు అవుతున్నాయి.
అవును.
అందరికంటే భిన్నంగా ఉంది మీ తోట, అంటే ఫ్రూట్ డిఫరెంట్గా ఉంది. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారండి?
మేము April twenty sixth two thousand four twenty ఫోర్లో పెట్టామండి. దాదాపు సిక్స్ మంత్సే అయ్యింది ప్లాంట్.
అంతే, six months plants one year లాగా ఉంది.
Six months.
కాయ క్వాలిటీ కూడా బాగుంది.
అంటే మేము కొంచెం కెమికల్ పెస్టిసైడ్స్ కొట్టకుండా ఆర్గానిక్గా వెళ్దామని డిసైడ్ అయ్యే ముందు నుంచి కూడా ఆర్గానిక్ పద్ధతిలో ఎంచుకున్నామండి. పెస్టిసైడ్స్ అసలు వాడకూడదనే నిర్ణయంతో ముందుకు వచ్చాం అనమాట. మాది పామ్ ఆయిల్.
సహజంగా గృహిణులు బయటికి రారు, వ్యవసాయంలోకి వచ్చారంటే మీ ధైర్య సాహసాలకు మెచ్చుకోక తప్పదు.
<chuckles> అంటే మా వారు పొలిటికల్గా ఫార్టీ ఇయర్స్ ఉన్నారు, కానీ కాంగ్రెస్ పార్టీలో పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు ఆయనతో పాటు ఉన్నారు. తర్వాత ఈ ఈ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. పామ్ ఆయిల్ వేసాం ట్వంటీ సెవెన్ ఇయర్స్ బ్యాక్.
గతంలో ఈ పామాయిల్ తోటను కౌలుకిచ్చారు. చెట్లు ఎక్కువ చనిపోతూ ఉండటం, కౌలు సరిగా ఇవ్వకపోవడంతో స్వయంగా వ్యవసాయంలోకి దిగారు ఈ మహిళా రైతు. గత నాలుగేళ్లుగా బవేరియా, మెటరైజియం, వర్టిసెల్లం, బీడీ ఐదు వందలు వంటి జీవ శిలీంధ్రాలను, బ్యాక్టీరియాలను స్వయంగా అభివృద్ధి చేసుకుని ఆర్గానిక్ పద్ధతులతో పామాయిల్ సాగులో సమస్యలను పూర్తిగా అధిగమించారు. ఈ ఆర్గానిక్ విధానాలను ఇప్పుడు రేగుతోటలో కూడా అవలంబిస్తున్నారు. ఎకరాకు ఆరు వందల మొక్కల చొప్పున నాటారు. పశువుల ఎరువు, ఇతర ఆర్గానిక్ ఎరువులను పుష్కలంగా అందించడం వల్ల తోట ఆరు నెలలకే ఆరోగ్యంగా దృఢంగా పెరిగింది. అయితే రేగు తోటను కొంత ఆలస్యంగా నాటడం, ఆగస్టు చివరిలో కురిసిన భారీ వర్షాల వల్ల పూత దెబ్బతినడం వల్ల కాపు కొంత తక్కువ ఉంది. పండ్లను పక్షుల నుండి కాపాడేందుకు తోటకు రక్షణ వలయంగా వలను ఏర్పాటు చేశారు. సాధారణంగా Kashmiri red gold apple ber మొక్కల్లో మొదటి సంవత్సరంలోనే చెట్టుకి పన్నెండు నుండి పదిహేను కిలోల దిగుబడి వస్తుంది. ఇటీవల ఈ తోటను రైతు క్రీస్తురాజు పరిశీలించి ఈ మహిళా రైతు కృషిని కొనియాడారు. సేంద్రియ విధానాల్లో పండించటం వల్ల ఈ పండు రుచి అమోఘంగా ఉందని ప్రస్తుతం కిలో రేగు పండ్లను వంద రూపాయలకు విక్రయిస్తున్నట్లు సౌజన్య తెలిపారు.
ఈ రెడ్ గోల్డ్ యాపిల్ బేర్ గురించి ఏమంటారండి మీ అనుభవపూర్వకంగా?
అంటే రెడ్ గోల్డ్ అంటే తినటానికి కాయ దీనిలో వంకబెట్టడానికి ఏమీ లేదండి. ఎవరికి ఇచ్చినా తిని చూసిన వాళ్ళు ఎవరు కూడా దీన్ని వదిలిపెట్టరు ఈ కాయ. ఇప్పుడు ఇది కొరికి చూస్తే చాలా స్వీట్గా ఉంటుంది ఈ కాయ మనకి. ఇంకా తిన్నా తినాలనిపించేటట్టు ఉంటుంది అనమాట. ఒక కాయ తిన్న వాళ్ళు ఎవరు ఒక కాయల దాకా తినేస్తారు.
ఇది చివరి వరకు ఈ రెడ్ అనేది కంటిన్యూ అవుతుందండి.
అంటే మనకున్న చ వాతావరణం కండిషన్స్ బట్టండి. ఇప్పుడు చలి తగ్గిపోయింది, ఈ సంవత్సరం పెద్దగా చలి లేదు మనకి. చలి బాగా ఉంటే ఈ టిప్పు చుట్టూ కవర్ అయ్యి బాగా వస్తుందని చెప్పారు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు అంత బాగా రాలేదు మనకి.
ఓకే, ఎలా ఉన్నా టేస్ట్ అయితే బాగుంటుంది.
ఈ ఇటు టేస్ట్ మాత్రం అదే ఉంటుందండి. టేస్ట్లో క్వాలిటీ ఏమి రాజీ లేదండి, అదే టేస్ట్ ఉంటుంది.
కాయ సైజు కూడా చాలా బాగా వచ్చిందండి.
సైజు బాగా ఉందండి ఇది. Size sixty grams, eighty grams, ఒక్కొక్కటి నైంటీ గ్రామ్స్ కూడా ఉందండి. ఇంకా దీని మీద డబల్ ఉన్న కాయ కూడా ఉందండి కొన్ని మనకి రాలే.
మీరు ఆరు నెలలు అయింది ఈ తోట నాటి, కాపు చూస్తే చాలా ఆశాజనకంగా ఉంది.
అవును, ఆరు నెలలకు వస్తుందని చెప్పారని చెప్పే షార్ట్ టర్మ్లో మనం ఎంత బాగా చేయగలం అనేది.
అంటే నాటిన టైంని బట్టి కూడా ఉంటుంది కాపు. మీరు ఎప్పుడు నాటారు?
మేము ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ అండి. మనకంటే వన్ మంత్ ముందేసిన వాళ్ళకి బాగా బెటర్ ఈల్డింగ్ వచ్చిందని చెప్పారు. మనకి ఎఫెక్ట్ వన్ మంత్ లేట్ అవడం వలన ఏమైందంటే మనకి విజయవాడ ఫ్లడ్స్ వచ్చినాయి చూసారా, అప్పుడు వన్ వీక్ బాగా ఫ్లవర్ డ్రాప్ అయిపోయింది.
ఓ
ఆ ఫ్లవర్ డ్రాపింగ్ మూలాన అప్పుడు వరకు పింద సైజులో ఉన్నాయని ఇట్లా బాగా వచ్చింది ఫ్రూటు.
ఫ్లవర్ డ్రాప్ అయినాయి, కొంచెం నష్టం జరిగిందనమాట చెట్లు.
నష్టం జరిగింది.
హ్మ్.
మొక్కల మధ్య ఎంత దూరం పెట్టారండి?
మొక్కకి మొక్కకి సిక్స్ ఫీట్ అండి. ఆరు అడుగులు గ్యాపు.
హ్మ్.
లైన్ టు లైన్ పన్నెండు అడుగులు గ్యాప్ అండి.
ఓ పన్నెండు అడుగులు గ్యాప్ బాగా పెట్టారండి.
హ్మ్.
మొత్తం అంతా డ్రిప్ ఇచ్చినట్టున్నారు.
మొత్తం డ్రిప్పేనండి. మనం దీంతో పాటు ఏం చేసామంటే మొక్క నాటినప్పుడు ఈ ఫంగిసైడ్, బ్యాక్టీరియాస్ మొత్తం ఇచ్చేసామండి.
హ్మ్. మీరే సొంతంగా తయారు చేసుకుంటారండి బ్యాక్టీరియా, ఫంగిసైడ్స్ అన్నీ?
న్యాచురల్ ఆ! ఆ! మదర్ కల్చర్ కొక్కు అశోక్ కుమార్ గారి దగ్గరని నేను ఫోర్ ఇయర్స్ నుంచి ఆయన దగ్గర తీసుకుంటున్నానండి.
హ్మ్.
ఈ పామాయిల్‌కి మొదలెట్టామండి ముందు.
ఓకే.
పామాయిల్ మొవ్వ ఎండిపోయి, హ్మ్, చెట్టు ఎండిపోయి, మొవ్వ కుళ్ళు వస్తుంది, రూట్ రాట్ వస్తుంది.
హ్మ్.
దాంతో బాగా పనిచేసింది.
హ్మ్.
సరే అన్ని మొక్కలకి ఇస్తే నష్టం ఏంటి? బ్యాక్టీరియాలు బాగా పెరుగుతుంది, ల్యాండ్ ఫర్టైల్ అవుతుంది, పీహెచ్ లెవెల్స్ పెరుగుతుంది అన్నారని చెప్పి అప్పటి నుంచి ఏ మొక్క పెట్టినా ఇవ్వడం జరుగుతుందండి బ్యాక్టీరియా.
హ్మ్. ఏప్రిల్‌లో నాటారు.
హ్మ్.
హ్మ్. తోట చూస్తే చాలా హైట్ పెరిగింది.
బాగా హైట్ పెరిగిందండి.
సో, ఈ మేనేజ్‌మెంట్ కూడా చాలా పర్ఫెక్ట్‌గా ఉంది. చుట్టూ బొంగులు నాటారు, వైరేశారు.
ఆ! ఆ! ఇది సత్తుపల్లి నుంచి తీసుకొచ్చామండి బొంగులు.
హ్మ్.
ఈ మొత్తం వన్ లాక్ అయినాయి. దీన్ని కట్ చేసి మనం ఇరవై అడుగుల బొంగొచ్చింది.
హ్మ్.
ఈ కట్ చేయడం పది అడుగులకి కొలుసుకొని కట్ చేసి పెట్టడం.
హ్మ్.
తర్వాతేమో ఈ మనం రోజు ఈ ఎక్కువ ప్లాంట్స్ కదా!
హ్మ్.
ఈ కొమ్మలు వంగిపోతే రోజు మనం మళ్ళీ పక్కన ఒక బొంగు నాటి చేయలేమని చెప్పి ఆహ్, ఈ జిఏ వైర్ ఒకటండి.
హ్మ్. ఆ!
ఈ మూ త్రీ లైన్స్‌గా కింద రెండు అడుగులకొకటి, మూడు అడుగులకొకటి, పైన ఐదు అడుగులకొకటి.
హ్మ్.
ఈ కొమ్మ బ ఈ బరువు ఆపడానికి కాయలొచ్చినప్పుడు మనం ముందుగానే కట్టుకున్నాము.
హ్మ్. బొంగు హైట్ ఎంత పెట్టారండి?
అది మ బొంగులు టెన్ ఫీట్ అండి.
ఆ! ఆ!
కింద టూ ఫీట్ ఉంది.
ఓకే.
ఎయిట్ ఫీట్ మాత్రం పైనుంది. పది అడుగులు చెట్టు వెళ్ళిపోయిందండి.
మాగా ఓ పది
మనకేంటంటే ఆర్గానిక్‌లో చేస్తే చెట్టు రాదు, పెరగదు అనుకుంటాము.
హ్మ్.
కెమికల్‌లో చేసింది అసలు సన్నగా పైన ప కొమ్మ పక్కనేసారు.
హ్మ్.
సన్నగా ఉంది.
హ్మ్.
మనది మొదలు చూసారా అసలు ఎంత లావునుందో? ఇది మొదలు చాలా బాగా ఉంది. ఇది దీనికి మనం ముందు పశువుల ఎరువు ఒక నాలుగు ట్రాక్టర్లు తోలిచ్చామండి.
హ్మ్. ఆర్గానిక్ పద్ధతిలో ముందుకెళ్తున్నారు మీరు.
అంటే కెమికల్ పెస్టిసైడ్ అనేది వాడలేదండి ఇంతవరకు.
హ్మ్. సో, కంప్లీట్.
కింద మాత్రం కొంచెం భూమిలో ఇరవై ఇరవై అప్పుడు ఇచ్చామండి బిగినింగ్‌లో.
హ్మ్.
అంటే మనం మొత్తం ఆర్గానిక్ వెళ్తే అసలు ఫస్ట్ టైము ఫెయిల్ అయితే బోలెడు ఖర్చు పెడుతున్నాము ఇంత, మళ్ళీ చెట్టు ఎదుగుదల ఎలా ఉంటుందో అని చెప్పి ఇమ్మన్నారు.
హ్మ్. సెమీ ఆర్గానిక్ లేదు.
సెమీ ఆర్గానిక్‌కే వెళ్ళాం.
కొంత ఫెర్టిలైజర్ ఇచ్చారండి?
కొంత ఫెర్టిలైజర్ ఇచ్చామన్నమాట.
హ్మ్. సో
పెస్టిసైడ్స్ మాత్రం కొట్టలా, అన్నీ ఆర్గానిక్‌గానేనండి.
హ్మ్.
మనం కల్చర్స్ తయారు చేసుకుని కొట్టు
సో, రేగు పెళుసు మొక్క కాబట్టి కొమ్మ ఇరిగిపోకుండా కాపుకి మీరు ముందే బలం ఇచ్చారు దీనికి.
ఆ! ఇచ్చామండి.
ఎప్పటి నుంచి దిగుబడి స్టార్ట్ అయిందండి? మీరు ఏప్రిల్‌లో నాటారు.
మనకి ఒక వన్ వీక్ టెన్ డేస్ పైనుంచేనండి.
ఫ్లవరింగ్ ఎప్పుడొచ్చిందండి?
ఫ్లవరింగ్ మనకి August, July, August.
September, October, November, December నాలుగు నెలల తర్వాత మీకు కాయ కనపడింది.
ఆ! ఆ!
హ్మ్.
అవునండి. మెయింటైన్ చేసుకుంటేనే బాగానే ఉంది. మార్కెట్ చేసుకోవడంలో ఉందండి తెలివితేటలు.
హ్మ్.
కాయ ప్రమోట్ చేసుకోవాలి. బయటికి మనం స్పెషల్‌గా పండించామని జనాలకి తెలియాలి.
హ్మ్.
ఈ కాయ టేస్ట్ తెలియాలి ముందు.
హ్మ్.
టేస్ట్ తెలిసినప్పుడు మనకి మార్కెటింగ్ సులభం అవుతుందండి.
హ్మ్. వాల్యూ అడిషన్ అవుతుంది ఆటోమేటిక్‌గా.
హ్మ్. వాల్యూ హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ ఇయరే ఎకరానికి ఐదు టన్నులు, ఆరు టన్నులు తీసిన రైతాంగం ఉన్నారు.
ఉన్నారు.
మీ యొక్క అను అనుభవం ఏంటండి?
మా అంటే చేసుకున్న దాన్ని బట్టి ఫ్లవరింగ్ రాకపోతే ఐదు, ఆరు టన్నులనేది పెద్ద విషయం కాదండి. చెట్టుకి ఈజీగా పది, పదిహేను కేజీలు వచ్చేస్తది.
ఫస్ట్ ఇయర్ కూడా ఇది.
ఆ!
హ్మ్.
ఫస్ట్ ఇయర్‌కే వచ్చేస్తది. ఇప్పుడు మనకి ఆ చెట్లు చూసారా?
హ్మ్.
అయన్నీ టెన్ కేజెస్ వస్తాయి. ఇదిగో ఈ చెట్టు కూడా చూడండి.
హ్మ్.
ఈ చెట్టు కూడా టెన్ కేజెస్ ఈజీగా వచ్చేస్తది.
హ్మ్. ఇప్పుడు ఆల్రెడీ పిండి కూడా ఉంది దీనికి.
ఆ! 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 అట్లా అన్ని చెట్లు ఉంటే ఫస్ట్ ఇయరే మా పెట్టిన ఇన్‌కమ్ వచ్చేయొచ్చు.
హ్మ్. సో, కొంత ఫ్లవర్ డ్రాప్ అవ్వడం.
వ కాకపోతే మేనేజ్‌మెంట్ కూడా మనం బాగా చేయాలండి దీనికి. ఈ బొంగులు కట్టడం అనేది, మనం ఈ పిట్టలు చూసారా?
హ్మ్.
ఈ ఈ నెట్టేయాల్సొచ్చింది. రోజు రాత్రిపూట twenty five thirty kgs fruits పాడవుతున్నాయి. ఏంటో తెలీదా మాకు ఫస్టు.
ఏ ఏ ఏ హ్మ్. హ్మ్.
తర్వాత ఏమైపోయినాయి చెట్లు పిందెలు మాయమైపోతున్నాయి, ఖాళీ అయిపోతున్నాయి చెట్లు చెట్లు అనుకున్నాం మేము.
హ్మ్.
ప్రతి చెట్టుకి ఉండాలి గదా! ఎక్కడ చెట్లన్నీ ఖాళీగా ఉంటున్నాయి, పిందెలు ఉండట్లేదని తర్వాత పామాయిల్ చెట్ల కింద ఇన్నిన్ని గింజలుంటున్నాయి.
హ్మ్.
లెక్కపెడితే యాభై, వంద గింజల దాకా ఉంటున్నాయి.
హ్మ్.
సరే అని ఇక ఆయనకి ఫోను చేసాం. ఇట్లా ఉందంటే నెట్టు వేయమని చెప్పారు.
హ్మ్.
ఈ నెట్ ఆ!
క్రీస్తురాజు గారు. హ్మ్.
క్రీస్తు రాజు గారికి చెప్తే నెట్టేయమన్నారు. గబ్బిలాలు అయి తింటున్నాయేమో. ఈ నెట్టేసాం గానీ, ఇంకా ఈ గ్యాప్స్‌లో నుంచి వచ్చేస్తున్నాయి. అక్కడి నుంచి, అక్కడి నుంచి కొంత.
ఓహ్!
హ్మ్.
సో, పంట పండించడం ఒక ఎత్తు, దాన్ని రక్షించుకోవడం ఇంకో.
హ్మ్. కాపాడుకోవడం చాలా, చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
పండిన దానిలో సగం మనకి
సో, అది జీవ వైద్యంలో ఒక భాగం అండి.
<laughs> అదే.
వాటిని తినాలనివ్వాలి, మనం బతకాలి, వాటిని బతికించాలి.
ఆ! అదే. అదే. హ్మ్.
రెడ్ గోల్డ్ యాపిల్ బేర్ మీరు మార్కెటింగ్ చేశారు కదా!
హ్మ్. హ్మ్.
ఆహ్, ఎలా వస్తుందండి రేటు?
రేటనేది మా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటుందండి. ఇప్పుడు బయట మార్కెట్‌లో గ్రీన్ యాపిల్ వచ్చేసింది బాగా.
హ్మ్. హ్మ్.
అదసలు చప్పగా ఉంటది.
హ్మ్.
కానీ అది ఫిఫ్టీ రూపీస్‌కి, ఫార్టీ రూపీస్‌కి ఇచ్చేటప్పటికి ఇది మనం హండ్రెడ్ అనేపాటికి ఇది మళ్ళీ కొంచెం మినిమమ్‌గా ఆలోచిస్తారు. ఈ రోజున రేట్లు పెరిగినాయని.
కానీ ఒకసారి తిన్నవాళ్ళు దీన్ని మళ్ళీ వంద కాదు నూట యాభై రూపాయలైనా కొనుక్కెళ్తారు.
అంటే కొంతమంది కొనుక్కునే వాళ్ళున్నారండి. వన్ ఫిఫ్టీ వరకు కొనేవాళ్ళు ఉన్నారు కస్టమర్సు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి వన్ ఫిఫ్టీకి మనం ఇచ్చేస్తున్నాం.
హ్మ్.
మన ఇంటి దగ్గరికొచ్చి చెప్తారు. Ten kgs, five kgs order ఆళ్ళకిచ్చేస్తున్నాం.
హ్మ్.
మామూలుగా బయట మార్కెట్‌లో అయితే అలా ఇస్తున్నామండి. రోజుకి మనకి ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ కేజెస్ వస్తుందండి.
యావరేజ్ ప్రైస్ ఎంత? హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్.
అది.
ఎంతో ఖర్చు పెట్టి తోట నాటాము.
హ్మ్.
ఆహ్, దానికి తగ్గ ఫలం రాకపోతే కొంత నిరాశొస్తుంది.
అంటే మరి ఈ సంవత్సరం పెద్దగా కాపు తెలియట్లేదండి.
ప్ర ప్రకృతి వైపరీత్యాల వల్ల కొంత వెనకబడ్డారు.
మాకు ఫస్ట్ టైమ్ కాబట్టి. ఆ! ఆ! వెనకబడ్డాము. కొంచెం ఏంటంటే అసలు కాపు ఎంత చెట్టుకి ఎంత కాస్తే మనకెంతొస్తదనేది కూడా ఐడియా లేదు మనకి.
హ్మ్.
చెప్పిన దాన్ని బట్టి మనం పెట్టాము, దాన్ని పోషణ చేసాము, పెంచాము.
హ్మ్.
ఇప్పుడు ఈ సంవత్సరం చూసాం గదా! ఇంత ఉంటే ఇంత వస్తది అని చెప్పి నెక్స్ట్ ఇయర్‌కి కానీ మనకొక అంచనా రాదు.
భరోసా కనిపిస్తుందండి దీంట్లో?
భరోసా అంటే మార్కెటింగ్ చేసుకోగలిగితే బాగా భరోసానేనండి.
హ్మ్.
ఫ్రూట్ మాత్రం ఒకసారి తిన్నాళ్ళు ఎవరు దీన్ని వదిలిపెట్టరు.
సో, వంద రూపాయలకైతే మార్కెట్ చేయగలరు మీరు.
ఇప్పుడు హోల్‌సేల్‌గా అయితే హండ్రెడ్‌కి ఇచ్చేసేద్దాం అనుకున్నాం. ఫిఫ్టీ కేజెస్, టెన్ కేజెస్ హా ఒక హండ్రెడ్ కేజెస్ ఆర్డర్ ఎవరన్నా అడిగారనుకోండి, వాళ్ళకి హండ్రెడ్ ప చొప్పున ఇచ్చేద్దాం అనుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్.
చేను దగ్గర మనం స్టాల్ ఏం పెట్టలేదు.
హ్మ్.
హ్మ్. తెలిసిన వాళ్ళ వరకు ఇస్తున్నాము.
హ్మ్.
ఆ చేను దగ్గర కూడా ఒకటి పెట్టి రీటైల్‌గా కూడా ఒకటి చేస్తే బావుంటదని అనుకున్నాం.
ఈ ఖర్చు ఎంతయిందండి మనకి?
దాదాపు ఐదు, ఆరు లక్షల దాకా అయినాయండి.
ఈ తోటను పరిశీలించిన రైతు క్రీస్తురాజు ఈ మొత్తం చెట్ల నుండి పది టన్నుల వరకు దిగుబడి వచ్చే అవకాశముందని తెలిపారు. చుట్టూ పామాయిల్ తోటలు ఉండటం వల్ల గాలిలో తేమ శాతం అధికంగా ఉండి కాయ రంగు ఆశించినంతగా రాలేదని, అయితే రుచిలో మార్పు లేదని తెలిపారు.
ఆ కాపుని బట్టి మీరేమంటారు?
కాయ నాణ్యత విషయానికి వస్తేనండి అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది కాపు మాత్రం.
హ్మ్.
కాయ సైజు బాగుంది.
హ్మ్.
కాయ కూడా తిని చూశాను నేను, మంచి టేస్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ కలర్ అనేది ఏదైతే ఉందో మనకి రెడ్ కలర్ రావాల్సింది, రెడ్ గోల్డ్ అంటున్నాం మనం.
కొన్ని కాయలు రాలేదు.
రెడ్ గోల్డ్ అన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఫ్రూట్ కూడాను ఈ షోల్డర్ మొత్తం కూడా రెడ్ కలర్ రావాలి, కానీ రావ తగ్గింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెకండ్ ఇయర్ కూడా మనకి కలర్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే.
అయితే ఇప్పుడు కలర్ విషయాన్ని పక్కన పెడితే కాయ సైజు కావచ్చు, క్వాలిటీ కావచ్చు, టేస్ట్ కావచ్చు, ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంది.
హ్మ్.
తోటలో తిరిగి చూస్తే అక్కడ పుచ్చుకాయ కూడా కనపడలేదు నాకు. ఎలాంటి కెమికల్ కూడా వాడకుండా కూడా అలాంటి క్వాలిటీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్న దిగుబడిని బట్టి మీరేమంటారు?
ఇప్పుడు మన తోటలో ఉన్న పంటను చూసుకున్నట్లయితే యావరేజ్గా చెట్టు ఒక కంటికి హీనపక్షం అంటే ఒక ఐదు కేజీలు, మా బాగా ఉన్న చెట్టుకి ఒక పది నుంచి పదిహేను కేజీల దాకా ఉంది.
హ్మ్.
ఈ విస్తీర్ణం చూసుకున్నప్పుడు మనకి యావరేజ్గా తక్కువలో తక్కువ పది టన్నులు తగ్గకుండా దిగుబడి వచ్చే ఒక అవకాశం ఉంది.
రేగు సాగులో సమయానుకూలంగా చేపట్టే యాజమాన్యం చాలా ముఖ్యం. ముఖ్యంగా పూత సమయం అత్యంత కీలకం. ఆగస్టులో పూత రాలిపోయిన చెట్లను వెంటనే కత్తిరింపులు చేసి ఉండుంటే వాటి నుండి కూడా మంచి దిగుబడి వచ్చేదని క్రీస్తురాజు తన అనుభవాన్ని వివరించారు.
రెడ్ గోల్డే కాదండి, ఈ యాపిల్ బేర్ వెరైటీస్లో రకరకాలు ఉన్నాయి, మనం ముందు చెప్పుకున్నాము.
హ్మ్.
సరే, ఏ వెరైటీ సాగు చేసుకున్నా సరే ఒకటే, ఇన్ టైంలో హార్డ్ ప్రూన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏప్రిల్ నెలాఖరు నుంచి మే పది పదిహేను తారీఖు లోపుల్లో హార్డ్ ప్రూనింగ్ చేసేసుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత మనకి జూలై ఎండ్ నుంచి మనకి ఫ్లవర్ స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఫ్లవర్తో పాటు ఆటోమేటిక్గా మనకి పిండి పడిపోతుంది.
హ్మ్.
ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మూడు నెలలు మనకి ముమ్మరంగా కాపు వచ్చే టైము, అంటే పిండి పడే టైం అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ మూడు నెలల్లో కనుక మనకి ఏదైనా మన అదృష్టం బాగలేక ప్రకృతి వైపరీత్యాలు సంభవించి చెట్టు ఖాళీ అయిపోయింది అంటే ఎవరు కూడా దిగులు పడే పని లేదు.
హ్మ్.
వెంటనే దాన్ని మళ్ళీ మనం ప్రూనింగ్ చేసేసుకొని కొంచెం దానికి ఆ టైంలో హ్యూమిక్ యాసిడ్ కనుక మనం అప్లై చేసుకున్నట్లయితే, ఇది గ్రోత్ ప్రమోటర్ హ్యూమిక్ యాసిడ్ అంటే, ఆ గ్రోత్ ప్రమోటర్ కనుక ఇచ్చామంటే వెంటనే కొత్త చిగురులు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన ప్రతి చిగురు పూతోనే వస్తుంది అనమాట.
హ్మ్.
వెంబడే పూతోనే వచ్చేస్తుంది డైరెక్ట్గా రావడం రావడంతో.
హ్మ్.
సో వెంటనే మళ్ళీ మనకి ఇంకొక పదిహేను రోజుల్లో ఆ పూ పూత వచ్చిన మొగ్గంతా కూడాను ఫ్లవర్ అయిపోతుంది, మళ్ళీ కాపు సెట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ మనం డిప్రెస్ అయిపోయి మొత్తం అంత నాశనం అయిపోయింది, ఈ సంవత్సరం నా తోటలో ఏమి లేదనుకుంటే ఏమీ లేదు.
అదే.
కటింగ్ చేస్తేనే ఫలితం.
తెలుగు రాష్ట్రాల్లో గ్రీన్ ఆపిల్ బెర్ సాగు ఒక ముగిసిన అధ్యాయమని కొంతమంది రైతుల అభిప్రాయం. కానీ రుచిలో మేటిగా నిలిచే ఏ పండుకైనా వన్నె తరగని డిమాండ్ ఉంటుందని గుర్తెరగాలి. దీనిలో ముందు వరుసలో నిలుస్తోంది ఈ కాశ్మీరీ రెడ్ గోల్డ్ రకం. స్వయం మార్కెటింగ్తో ముందడుగు వేసే రైతాంగానికి మంచి ఆర్థిక ఫలితాలు చేతికందుతున్నాయి. పది వందల యాభై రేగు చెట్లు ఉన్న ఈ తోటలో మొదటి సంవత్సరం పెట్టుబడి చేతికందింది. కొంత లాభం గడించగలమని మహిళా రైతు సౌజన్య ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. karshaka mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.